చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో కానీ, ఒకవేళ అన్నం వండుకొని రెండు రకాల ప్రసాదాలు చేయాలి అన్నప్పుడు కొంచెం పులిహోర దద్దోజనం కలిపిన తర్వాత ఇంకొంచెం అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోవచ్చండి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకున్నాయి కానీ అప్పటికప్పుడు ఉన్న అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని పాలు పోసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు అన్నం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు పాలు పోసుకొని అరకప్పు నీళ్ళు పోసుకొని పాలని మరిగించుకోవాలి, కాచుకోవాలి. పాలు ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నాన్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ రాత్రి మిగిలిన అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని ఈ విధంగా రెసిపీ తయారు చేసుకుంటున్నానండి. ఈ పాలల్లో అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులోకి రెండు యాలకుల్ని దంచుకొని వేసుకోండి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం అన్నం అనేది ఈ విధంగా అడుగంటే వరకు మనం ఉడికించుకుంటూ ఉండాలి. ఈ విధంగా అడుగంటిన తర్వాత ఇప్పుడు ఈ బాండిని పక్కన పెట్టేసుకొని వేరొక పాత్ర పెట్టుకొని అందులోకి ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అనేది వేసుకుంటున్నాం. తీపి అనేది ఎక్కువగానే ఉంటేనే మనకి ఈ రెసిపీ అనేది రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్లు పోసుకొని మనం తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తీగ పాకాన్ని మనం ఉడికించుకున్న అన్నంలో వేసుకోవాలండి. ఇక్కడ నేను పాకం అన్నం అనేది తయారు చేసి చూపిస్తున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ముందుగా పాలలో ఉడికించుకున్న అన్నంలో వేసుకొని కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలండి. మనకి నీరు నీరుగా ఉంటుంది. ఈ నీరంతా పోయి కొంచెం పాకంలాగా స్టిక్కీ స్టిక్కీగా అంటుకునేలాగా వచ్చే వరకు అన్నం అనేది ఉడికించుకుంటూనే ఉండాలి. చూడండి, ఇంకా ఉడకాలి. అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకుంటూ ఉండాలండి. చూడండి, ఇంకా టైం పడుతుంది. ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత జీడిపప్పు చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యిలో జీడిపప్పును వేయించుకొని వేసుకుంటే చాలు, పాకం అన్నం రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ పాకం అన్నం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.